ఇక్కడ బైక్ అది పోకు పోకు ఈ బైక్ బైక్ కింద పిల్లర్ ఊగింది సార్. అది అంటే మనుషులు ఎప్ప వెళ్ళిపోవచ్చు కానీ వెహికల్ అంటే కష్టం ఇది. ఇక్కడ భీమ్గల్ మండల కేంద్రం భీమ్గల్ మండలంలో అతి భారీ వర్షాలు కురవడం వల్ల ఈరోజు ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్లో ఆ అధికారులు అక్కడ చిక్కుకోవడం వల్ల చిక్కుకోవడం వల్ల ఈ బడా భీమ్గల్ ఆర్మూర్ నుండి ఇక్కడికి వస్తున్న రోడ్డు మార్గంగా వస్తున్న సందర్భంలో ఇక్కడ భీమ్గల్ వాగుపై నుండి దాటించే ప్రయత్నం చేస్తే ఇక్కడ వాగు కుంగి ఒక పిల్లర్ కుంగి ఇది అదైపోయిన సందర్భం జరిగింది. కాబట్టి ఎక్క ఎవ్వరు కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భీమ్గల్ నుండి ఇటు ఆర్మూర్ వెళ్ళే ప్రయత్నం, ఆర్మూర్ నుండి భీమ్గల్ వెళ్ళే ప్రయత్నం చేయకండి. ఈ వర్షాలు తగ్గిన తర్వాతనే బయటకు రావాలని చెప్పేసి ఈ మండల ప్రజలకు, అదే ఈ జిల్లా ప్ర ఈ ఆర్మూరు డివిజన్ పరిధిలోని ఈ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
ఒకవేళ జేసీబీ వెళ్తే మనం వాళ్ళ వెహికల్ తీసుకొని వస్తుంది ఎక్విప్మెంట్.
అదే అదే.
మీరు ఇక్కడ.